సంగారెడ్డి జిల్లా కంది మండలంలోని ఎర్థనూర్ గ్రామంలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. స్వామివారి కళ్యాణం, పల్లకీ సేవ, భారీ సంఖ్యలో తరలివచ్చిన భక్తులు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
కాశ్యపవత్సారనైత్రితత్రియారిషేయ కాశ్యపస గోత్రోద్భవస్య. స్వామివారి యొక్క గోత్రము కాశ్యపస గోత్రము. పురాణ
అందరూ దండం పెట్టుకోండి, నమస్కరించాలి. లక్ష్మీ వెంకటరమణ గోవింద. మీరు వస్త్రం వేసిండ్రా? వస్త్రార్థి అక్షతాన్ని సమర్పయామి. మళ్ళీ అక్షంతలు వేసి దండం పెట్టండి.
శుభముహూర్తే సావధాన. అక్షంతలు వేయండి. శుభలగ్నే సావధాన. లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. శుభముహూర్తకాలే సూర్యాధీనాం నవానాం ఫలసిద్ధిరస్తు. లక్ష్మీ వెంకటరమణ గోవింద.
జై శ్రీమన్నారాయణ.